మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? 100% మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
Welcome to Suman TV. యుద్ధం యుద్ధం యుద్ధం. ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం నెలకొని ఉంది. 3 సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఉక్రెయిన్ రష్యా మధ్య భీకరమైన పోరు. ఎంతమంది చనిపోతున్నారో ఏమో, అమాయక ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బతుకుతుంది మనం చూసాం. ఉక్రెయిన్ అంటే ఒకప్పుడు షూటింగ్లకి కేంద్రం. మనం రాజమౌళి గారు లాంటి సినిమాలు తీస్తే మగధీర, తర్వాత ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాలు కూడా అక్కడ తీయటం జరిగింది, ఆ సాంగ్స్ కూడా. అటువంటి ఉక్రెయిన్ ఈరోజు పరిస్థితి ఏంటి? ఎందుకు ఉక్రెయిన్ని రష్యా టార్గెట్ చేస్తుంది? 3 సంవత్సరాలుగా యుద్ధం ఆపే పరిస్థితి ఐక్యరాజ్య సమితి ఎందుకు చేయలేకపోతుంది? అమెరికా లాంటి అగ్రరాజ్యాలు ఎందుకు చేయలేకపోతున్నాయి అంటే వాళ్ళొక వర్గం వీళ్ళొక వర్గం లాగా తయారవుతుంది. రష్యా భూభాగంలో వెళ్ళి అక్కడ డ్రోన్ల ద్వారా అక్కడ 47,000 కోట్ల రూపాయలు విలువ చేసి అక్కడ వాళ్ళ విమానాలను ధ్వంసం చేశారంటే మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఉక్రెయిన్ లాంటి చిన్న దేశం 3 సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తుందంటే దానికి సపోర్ట్ చేసే దేశాలు కూడా మనం చూడాలి. ఎందుకంటే శాంతియుతంగా మనం ఇప్పుడున్న ఈ ఈ కాలంలో శాంతియుతంగా పనిచేసుకోవాలి తప్పితే అణు బాంబులు, అణు యుద్ధం వస్తే కనుక ప్రపంచం ఏమైపోతుందో ఒకసారిగా ఆలోచించుకోవాలి. అది ఉక్రెయిన్ అధ్యక్షుడు కావచ్చు, రష్యా అధ్యక్షుడు కావచ్చు, శాంతియుతమైన చర్చలు. ఐక్యరాజ్య సమితి సరిగ్గా పనిచేయలేనప్పుడు నెక్స్ట్ థర్డ్ ఆల్టర్నేట్ ఫోర్స్గా ఎవరొకరు రావాలి. ఎప్పుడో మోదీ గారు కూడా ఉక్రెయిన్ సందర్శించారు, శాంతియుతంగా చేసుకోవాలి. రష్యాకి చెప్పాడు, ఉక్రెయిన్కి చెప్పాడు. కాబట్టి ఈ యుద్ధ వాతావరణం తగ్గిపోవాలి. ఒకవైపు ఉక్రెయిన్కి రష్యా మధ్య ఇటు జరుగుతూ ఉంటే ఎప్పుడు ఏమవుద్దో తెలియని పరిస్థితిలో ఉంటే, ఇంకొక వైపు కొరియా, ఇంకొక వైపు నిన్ననే ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి. ఇజ్రాయెల్ భీకరమైన ఆపరేషన్ రైజింగ్ లైన్ అనే పేరుతో అణుస్థావరాల మీద దాడి చేస్తే అణు నిర్మాతలు, సైంటిస్టులు ముగ్గురు చనిపోయారు. ఆ దేశ సర్వసైన్యాధ్యక్షుడు ఇరాన్లో చనిపోయాడు. ఎందుకంటే హమాస్ కోసం ఎప్పటి నుంచో వాళ్ళు ఇజ్రాయెల్ ప్రయత్నం చేస్తుంది. ఊహించిన విధంగా భీకరమైన దాడిలో 100 మంది ఇరాన్ పౌరులు చనిపోయారు. అణు శాస్త్రవేత్తలు, సైనిక దళ అధికారులు, కీలకమైన వ్యక్తులు చనిపోయారు. మరి వాళ్ళు ఊరుకుంటారంటే వాళ్ళు డ్రోన్లు పంపించారు. ఇజ్రాయెల్లో 10 మంది సైనికులు రాత్రి ఎర్లీ మార్నింగ్ కూడా చనిపోవడం జరిగింది. అణుస్థావరాలే లక్ష్యంగా ఇరాన్ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఎక్కడ ఆపే ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ అనేది యుఎన్ఓ అక్టోబర్ 24, 1945లో ఏర్పడింది. దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఉంటే వాళ్ళు శాంతి చర్చల ద్వారా ఐక్యరాజ్య సమితి ఈ పని చేయాల్సింది. ఐక్యరాజ్య సమితి ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు ఉండిపోతుంది? మరి ఇజ్రాయెల్ మరింత భీకర దాడి చేయొచ్చని అమెరికా అంటుంది. ఎందుకు యుద్ధ వాతావరణం? రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో కూడా యుద్ధం భయపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అంశం ఉంది. ఇరాన్ ఈరోజు మేము వదిలిపెట్టం ఇజ్రాయెల్ని అంటున్నారు, ఇజ్రాయెల్ మేము వదిలిపెట్టం అంటున్నారు, హమాస్ మాది అంటున్నారు. దీని మధ్య కారణం ఏంటి? ఇంతమంది చావుకి ఒకవైపు అణువాయుధాలు ఇస్తే ప్రపంచం ఏమైపోతుందో, మా దగ్గర అణువాయుధాలు ఉన్నాయని బెదిరిస్తున్నారు. అణు ఒప్పందం చేసుకోకపోతే మీరు మరింత దాడి ఇజ్రాయెల్ నుంచి ఎదుర్కోవాల్సి వస్తుందని ట్రంప్ ఇక్కడ ఇరాన్ హెచ్చరిస్తున్నాడు. దీనిని మనం ఏ విధంగా చూడాలి? అమాయకులైన ప్రాణాలు బలవటం ఈ కాలంలో కరెక్ట్ కాదనేది. ఎందుకంటే ప్రపంచం ఫాస్టెస్ట్ గ్రోయింగ్గా దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాలతో మనం పోటీ పడాలి. కానీ మనం యుద్ధంలో అణువాయుధాలు సేకరించుకోవటం, ఆయుధాలు సేకరించడంలో తర్వాత ఉగ్రవాదులు ప్రేరేపించడంలో మనం, ప్రోత్సహించడంలో మనం పోటీ పడకూడదు. కొన్ని దేశాలైతే తన ఆయుధాలు ఇచ్చేసుకోవటమే, అమ్ముకోవటమే పరమావధిగా వాళ్ళు పనిచేస్తుంది. కానీ శాంతియుత కాముక దేశంగా ఉన్న మన భారతదేశం లాంటి దేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి త్వరలో యుద్ధం ఇజ్రాయెల్ కావచ్చు, ఇరాన్ మధ్య కావచ్చు, తర్వాత ఉక్రెయిన్ కావచ్చు, రష్యా కావచ్చు, ఇవన్నీ కూడా యుద్ధ వాతావరణం కూడా మానుకొని శాంతియుతంగా ఉంటే అందరికీ మంచిది.